Hello hi friends, welcome back to our channel. ఈరోజు మనము ఆలుగడ్డతో ఇలా మసాలా కర్రీ అయితే చేద్దాము. ఎలా చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. చాలా రుచిగా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. వీడియో మొత్తం చూసి కామెంట్ అయితే తప్పకుండా చేయండి. నాలుగు ఉల్లిగడ్డలు, ఆలుగడ్డలు, పచ్చిమిరపకాయలు ఇవి తీసుకున్నాను. ఆలుగడ్డలను అయితే పీల్ అయితే చేసుకుంటున్నాను. ఏంటబ్బా ఆలుగడ్డలు ఎక్కువ ఉన్నాయి, ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు ఎక్కువ ఉన్నాయి, ఆలుగడ్డలు మూడే ఉన్నాయి, ఒకటి ఎక్కువనే ఉంది ఆలుగడ్డ అని ఆలోచిస్తున్నారా? అయినా కూడా చాలా కమ్మగా ఉంటుంది. ఇలా ఒక్కసారి మీ ఇంట్లో కూడా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. అందుకోసం అయితే ఈ వెరైటీ కర్రీ అయితే మీకోసం అయితే చేసి అయితే చూపెడుతున్నాను. ఇంకా మనము ఆలుగడ్డలన్నీ పీల్ చేసుకోవాలి. పైన తొక్క ఉంటుంది కదా, ఆ పీస్ని మొత్తం తీసేసి ఇంకా ఇంకా ఉల్లిగడ్డలు, ఆలుగడ్డలు ఇవన్నిటిని చకా చకా కట్ చేసుకోవాలండి. నాలుగు ఉల్లిగడ్డలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక అలాగే పచ్చిమిరపకాయలు ఒక ఐదారు తీసుకున్నాను. పచ్చిమిరపకాయలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇందులో కొంచెం స్పైసీ ఎక్కువనే ఉంటుందండి. గ్రేవీ కోసము ఈ ఆనియన్స్ అయితే ఎక్కువ వేసాను, అందుకనే మనం కొంచెం స్పైసీ ఎక్కువ వేసుకోవాలి. ఆలుగడ్డ, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు ఇవన్నీ మంచిగా కట్ చేసుకున్నాక ఇంకా మనము ఇంకా కూరలో కూర ఎలా చేయాలో చూద్దాము. ముందుగల స్టవ్ వెలిగించుకోవాలి. ఇలా స్టవ్ వెలిగించుకున్నాక గిన్నె ఒక బాండ్లీ పెట్టుకొని బాండ్లీ వేడయ్యాక టూ టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. నూనె వేడయ్యాక ఇందులో పావు టేబుల్ స్పూన్ మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని జీలకర్ర చిటపటలాడినాక పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు ఇవన్నీ వేసుకొని బాగా ఉడికించుకోవాలండి. ఇందులోనే పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు కలిపి అయితే వేసుకున్నాను. ఇలా నైతే ఇంకా నేనైతే మంచిగా మీడియం ఫ్లేమ్ మీద ఈ ఉల్లిగడ్డలను అయితే బాగా ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకోవాలండి, ఉల్లిగడ్డలు మాడనీయకుండా. అలాగే రెండు రెమ్మలు కరివేపాకు వేసుకున్నాను. ఉల్లిగడ్డ కొంచెం దోరగా ఉడికినాక రెండు రెమ్మలు కరివేపాకు, పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఇక ఇవన్నీ వేసినాక ఇంకా మనకు ఉల్లిగడ్డ బాగా ఉడకాలంటే, జల్దీ ఉడకాలంటే ఏం చేయాలంటే పసుపు, రుచికి సరిపడు ఉప్పు వేసుకోవాలి. నేను ఉప్పు కూడా ఉల్లిగడ్డలు వేసి ఉడికించుకుంటే మనకు ఉల్లిగడ్డ అనేది మంచిగా ఉడికి మంచి గ్రేవీ వస్తుంది అన్నట్టు. అందుకోసం అయితే ఉప్పు అయితే ఇప్పుడు వేసాను. పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడు ఉప్పు వేసుకొని ఇంకా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్నాక ఒక రెండు మూడు నిమిషాలకు ఒకసారి ఈ ఉల్లిగడ్డలను కలుపుతూ ఉండాలండి. మూత తీసుకొని ఇలా కలుపుకోవాలి.
ఇలా మూత తీస్తూ కలుపుకున్నట్లయితే మనకు ఉల్లిగడ్డలు చాలా చక్కగా ఉడికినాయి కదా, జల్దీ ఉడుకుతాయండి మనకు ఉల్లిగడ్డలు. ఉప్పేసి మనం ఫ్రై చేసుకున్నాం అనుకో ఉల్లిగడ్డలు చాలా జల్దీ ఉడుకుతాయి. ఇలా ఉడికినాక మనము కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డలు ఉన్నాయి కదా, ఆలుగడ్డలు ఇందులో వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని వీటిని కూడా ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఉడికించుకుంటే ఇవి బాగా ఉడికినట్లు ఉడుకుతాయి. అస్సలు అడుగు అస్సలు మాడనీయొద్దు, ఓకేనా. ఆలుగడ్డలు ఇలా ఉడికినాక రుచికి సరిపడు కారపొడి, మనం పచ్చిమిరపకాయలు వేసామండి. పచ్చిమిరపకాయలు అలాగే కారాన్ని చూసుకొని ఈ కారపొడి అయితే వేసుకోవాలి, ఓకేనా. అయినా మనకు ఎక్కువ కారం ఎక్కువ ఉండదండి, ఎందుకంటే మనకు ఆనియన్స్ ఎక్కువ వేసాం కాబట్టి మనకు కారాన్ని బ్యాలెన్స్ చేస్తుంది. అందుకనే చాలా రుచిగా ఉంటుంది, మంచి గ్రేవీ అయితే వస్తుందండి. పెద్ద పెద్ద రెస్టారెంట్లో హోటల్స్లో కూడా ఇలాంటి కర్రీ చేసి మనకు బగారా రైస్లోకి అయితే సర్వ్ చేస్తారు, ఓకేనా. ఇంకా ఇందులో రుచికి సరిపడ కారపొడి వేసుకొని కొంచెం అంత ఎసరు వేసుకొని ఇంకా దీన్ని కలుపుకొని అయితే మూతనైతే పెట్టుకున్నాను. చూడండి, కొంచెం చిక్కబడినాక మనకు గ్రేవీ అయితే సూపర్గా వచ్చింది కదా ఫ్రెండ్స్. ఇలా గ్రేవీ వచ్చినాక ఇందులో కొంచెం అంత గరం మసాలా వేసుకొని తర్వాతకి కొత్తిమీర వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు ఎంతో రుచికరమైన గ్రేవీ ఆలు కర్రీ అయితే రెడీ అయింది ఫ్రెండ్స్, ఓకేనా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. చూస్తూ ఉండండి. Bye bye.